అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు మాట్లాడబోయేది ఫిబ్రవరి నెల ఫలితాలు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. దానికన్నా ముందు ఎప్పుడు మనం మాట్లాడుకునేది గోచారం మాట్లాడుకుంటాము. ఎందుకంటే గోచారం బట్టే మనం అన్ని రాశి ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది. So first most important benefit మనకు తెలుసు గురు. గురువు ఏమో వృషభంలో ఉన్నారు, కానీ కానీ ఆయన ఇప్పుడు ప్రస్తుతం రిట్రోగ్రేడ్లో ఉన్నారు. అది ఫోర్త్ ఫిబ్రవరికి డైరెక్ట్ అవుతున్నారు. అది ఒక మంచి విషయం. యాక్చువల్గా మార్స్ ఏమో మనకేమో మిథునంలో ఉన్నారు, అంటే కుజుడు, ఆయన రిట్రోగ్రేషన్లో ఉన్నారు. మనకు తెలుసు కుజుడితో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. జూన్ సెవెంత్ వరకు స్తంభించిపోయి ఉన్నారనమాట. అందుకోసం కొన్ని రా రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుండదు. అలాగే మనం చూసాము అంటే కేతు కేతు మహారాజ్ ఏమో ఎక్కడున్నారు ఇప్పుడు? కన్యలో ఉన్నారు. రాహు ఏమో యాక్చువల్గా మనకి మీనంలో ఉన్నారు. రాహుతో పాటు వీనస్ ఉన్నారనమాట. శుక్రుడు మీనంలో ఎగ్జాల్టేషన్ అంటే ఉచ్చ స్థితిలో మనకి వీనస్ శుక్రుడు ఉన్నారనమాట. అలాగే మనం చూసాము అంటే సూర్య సంక్రమణం జరుగుతూ ఉంటుంది అని మనకు తెలుసు కదా. లాస్ట్ మంత్ మకర సంక్రాంతి కూడా అయింది. ట్వెల్త్ ఫిబ్రవరికి కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. ప్రస్తుతం మకరంలో ఉన్నారనమాట. అలాగే మెర్కురీ అంటే బుధుడు, బుధుడేమో లెవెన్త్ ఫిబ్రవరికి కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. శని కుంభంలోనే ఉన్నారు. సో మూడు ప్లానెట్స్ శని, బుధ, సూర్యుడు ముగ్గురు ఏంటంటే కుంభంలో ఈ నెల అంతా అంటే ఆఫ్టర్ ట్వెల్త్ ముగ్గురు అందులో ఉంటున్నారనమాట. మనం మాట్లాడుకున్నాం కూడా మొత్తం ఆరు గ్రహ కూటమి కూడా మనం మాట్లాడుకున్నాము. అలాగే మనం చూసాము అంటే మనకి ఆ మెర్కురీ ఏమో కొన్నిసార్లు రెట్రోగ్రేషన్ అవుతారనమాట. కానీ కూడా స్టార్టింగ్ ఆఫ్ this month ఏంటంటే మనకి మకరంలో మెర్కురీ సన్ ఇద్దరు కలిసి ఉన్నారు కనుక బుధ ఆదిత్య యోగం అనేది ఏర్పడుతోంది మకరంలో. సో కొన్ని రాసుల వారికి చదువు విషయంలో స్టూడెంట్స్కి, అలాగే కెరియర్ విషయంలో చేసే పని విషయంలో బిజినెస్ పీపుల్కి చాలా చాలా బాగుంటుంది. బుధాదిత్య యోగం బై it self ఏంటంటే నాలెడ్జ్ అనేది ఇస్తుందన్నమాట. ఏంటంటే స్పెషల్ నాలెడ్జ్ అంటూ ఉంటాము. అలాగే ఏంటంటే గణితం, అకౌంట్స్ ఇలాంటి వాటికన్నిటికీ మనం ఎప్పటికైనా బుధాదిత్య యోగం చూసుకుంటూ ఉంటాము. కానీ ఇప్పుడు second half of this month అనుకున్న ఫిబ్రవరి శనితో పాటు ఉంటారు కనుక ఏంటంటే ఆ కొంచెం తగ్గుతుంది, ఆ యోగం అనేది తగ్గుతుంది. అదే స్టార్టింగ్ ఏ కనుక కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. మెర్కురీ ఏమో ఫిబ్రవరి లెవెన్త్, అలాగే సన్ సూర్య సంక్రమణ ఏమో కుంభంలో ఫిబ్రవరి ట్వెల్త్ అనమాట. మనం ఎప్పుడు ఏంటంటే రెమెడియల్ మెషర్స్ మాట్లాడుకుంటూ ఉంటాము. అన్ని రాసుల వారీగా జనరల్గా చెప్పాలి అంటే శక్తి పూజలు చేయడం చాలా మంచిది. అలాగే సంక్రమణం, సూర్య సంక్రమణం ఎవ్రీ మంత్ ఉంటుంది. సో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, ఆదిత్య హృదయం చదువుకోవడం జనరల్ గా చాలా మంచిదన్నమాట. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది మకర రాశి వాళ్ళ గురించి. మకర రాశి వాళ్ళకి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉందో చూద్దాం.
చాలా సక్సెస్ఫుల్ మంత్ కింద వీళ్ళకి చెప్పుకోవాలంటే లక్కీ మంత్ అని చెప్పుకోవాలన్నమాట. వాళ్ళకి ఏలినాటి శని ఉన్నప్పటికీను వీళ్ళకి చాలా బాగుంటుంది. కుంభశని మనకి తెలుసు, సడన్ గా డబ్బు ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మనం చూసాము అంటే మెర్కురీ సన్ కూడా కూడానే ఉన్నారు. అది కూడా ఏంటంటే ప్రాపర్టీస్ కొనే విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కరెక్టే. కానీ ఏంటంటే ప్రాపర్టీ కొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఎయిత్ లార్డ్ కూడానే ఉన్నారు కనుక ప్రాపర్టీ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ కూడా కొన్ని కనిపిస్తున్నాయి. కానీ వీళ్ళకి లక్కీ ఎక్కడ యాక్చువల్ గాను దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుంది. అలాగే రొమాంటిక్ రిలేషన్షిప్ లో కూడా చాలా బాగుంటుంది వీళ్ళకి, ఎందుకంటే సత్సంబంధాలు బాగుంటాయి. అండ్ ఆల్సో ఏంటంటే అండర్స్టాండింగ్ అనేది దాంపత్య జీవితంలో పెరుగుతుంది, తప్పక బాగుంటుంది. అలాగే బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కానీ, స్మాల్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, క్రయ విక్రయాలు చేసే వాళ్ళకి కానీ, కమిషన్ బిజినెస్ లో ఉన్న వాళ్ళకి కానీ తప్పక కుంభశని ఉన్నాడు కనుక తప్పక ఇంకా ఎక్కువ రాబడి వచ్చే ఛాన్సెస్ ఈ మంత్ లో కనిపిస్తున్నాయి. అందుకనే లక్కీ మంత్ కింద తీసుకోవాలి. సన్ కూడా ఉన్నారు కనుక తప్పక గవర్నమెంట్ పని చేయించుకోవాలి అంటే తప్పక పనులు అవుతాయి. ఈ రాశిలో ఉన్న పాలిటిషియన్స్ కూడా చాలా బాగుంటుంది. జనరల్ గా మనం చూసామంటే కూడా మకర రాశి వాళ్ళకి సత్సంబంధాలు అనేవి ఎక్కువ, ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఎక్కువ ఉంటారు. సో తప్పక సత్సంబంధాలు ఏర్పడతాయి, అందరితోనూ బంధుమిత్రులతో కలయిక ఉంటుంది, ఆనందంగా ఉండే ఒక మంత్ కింద తీసుకోవాలి. అలాగే మనం చూసాము అంటే నైన్త్ లో ఏంటంటే కేతు ఉన్నారు, నైన్త్ లార్డ్ ఏమో సెకండ్ లో ఉన్నారు, శనితో పాటు ఉన్నారు అనమాట. సో భాగ్యం అనేది బాగా డెవలప్ అయింది. సో నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు తప్పక వస్తాయి, వాళ్ళు అనుకున్నవే వస్తాయి అన్నమాట. ఏలినాటి శని కూడా నెక్స్ట్ మంత్ వెళ్ళిపోతుంది కనుక తప్పక ఇంకా బాగుంటుంది వీళ్ళకనే చెప్పుకోవాలి. అండ్ ఆల్సో ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్ కి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. బాగా ఏంటంటే వాళ్ళు విస్తరింపు అనేది ఉంటుంది. ఏదైనా స్టార్ట్ చేయాలంటే కూడా స్టార్ట్ చేస్తారు. సపోజ్ స్టార్ట్అప్ స్టార్ట్అప్స్ అనుకుందాము, దానికి ఎలాగో శ్రమ పడాలి. శ్రమ అనేది జనరల్గా మనం చెప్పుకుంటూ ఉంటాము, ఎందుకంటే ఏలినాటి శని ఉంది కనుక. కానీ ఈ నెల తప్పక ఎంజాయ్ చేస్తారు, హ్యాపీగా ఉంటారని చెప్పుకోవాలి. అలాగే లాంగ్ టర్మ్ గా మెడికల్ ఇష్యూ ఉన్న వాళ్ళందరికీ కొంతవరకు ఊరట అనేది కలుగుతుంది, బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. అలాగే మనం చూసాము అంటే థర్డ్ లార్డ్ మనం చూసామంటే ఫిఫ్త్ లో ఉన్నారు. అండ్ ఆల్సో ఈ రాశిలో ఉన్న తోబుట్టువులు కానీ లేకపోతే మన డిస్టెన్స్ కజిన్స్ కానీ అలాంటి వాళ్ళందరికీ తప్పక విస్తరింపు అనేది జరుగుతుంది, మంచి ఆపర్చునిటీస్ వస్తాయి, వాళ్ళతో సత్సంబంధాలు ఉంటాయి అన్నమాట. అండ్ ఆల్సో ఎప్పుడో మనకి చిన్నప్పుడు స్నేహితుడు కలవలేదే అనుకున్న వాళ్ళందరూ కలవడం అనేది జరుగుతుంది ఈ నెల. అలాగే ఏంటంటే స్పిరిచువల్ కార్యక్రమాల్లో తప్పక వీళ్ళు పాల్గొంటారు. అంటే రిలీజియస్ కార్యక్రమాల్లో సముద్రపు స్నానం కూడా కనిపిస్తుంది అనమాట. అంటే షార్ట్ టర్మ్ ట్రావెల్ అనుకుందాము. ధర్మక్షేత్రాలు సందర్శి సందర్శించే ఒక యోగం ఉందని చెప్పుకోవాలి. అలాగే మనం చూసాము అంటే థర్డ్ లో రాహు వీనస్ ఉన్నాడు కనుక తప్పక దూరపు దేశం వెళ్ళే వాళ్ళందరికీ ఈ మంత్ బాగుంటుంది. అంటే ఒక సూచన ఏంటంటే సక్సెస్ఫుల్ మంత్ అని చెప్పాను కదా, సక్సెస్ అనేది కనిపిస్తుంది, అంటే మంచి సూచనలు, పాజిటివ్ సూచనలు కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి అన్నమాట. వీళ్ళకి మాత్రం తప్పక పరిహారాల విషయానికి వస్తే కనుక శనికాళ్ళు పట్టుకోవాలి అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ శనికి దానం ఇవ్వడం, నల్ల నువ్వులు, ఒక నల్ల మేకు, నల్ల గొడుగు. ఎప్పుడు నేను చెప్పేది ఏంటంటే వృద్ధులకి కొంచెం ఒక చెప్పులు ఇవ్వడం కూడా చాలా మంచిది. మనకి ఇప్పుడు చలికాలమే కనుక, ఇంకా ఎండాకాలం రాలేదు మనకి, చలికాలమే కనుక వాళ్ళకి కొంచెం స్వెటర్స్ అలాంటివి కొనిపెట్టడం కూడా చాలా చాలా మంచిదన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళు తప్పక ఏంటంటే సింధూరం పెట్టుకోవడం, ఎస్పెషల్లీ ఆన్ సండేస్ ఏమో ఎల్లో కలర్ సింధూరం అని చెప్తే ఎల్లో అయినా సరే సాఫ్రాన్ కలర్ అయినా సింధూరం పెట్టుకోవడం చాలా మంచిది. అలాగే మనం చూసాము అంటే దానం కూడా చెప్పాను. అండ్ ఆల్సో ఏంటంటే కుమారి పూజలు, ఎవరైనా పెళ్లి కాలేదు అన్న వాళ్ళకి కుమారి పూజలు చేయడం కూడా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే జూపిటర్ చూపు అనేది ఈ రాశి వాళ్ళ మీద ఉంది కనుక తప్పక వీళ్ళకి దాంపత్య జీవిత అనుకూల పరిస్థితి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే కొత్తగా పెళ్లి కావాలి అన్న వాళ్ళందరికీ వాళ్ళకి మంచి సంబంధాలు ఏర్పడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. సో తప్పక ఈ పరిహారాలను చేయండి, ఇంకా బాగుంటుంది మీకు.